ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ నామినేషన్ దాఖలు చేశారు. వింజమూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి ఉదయగిరి వరకు ప్రచార రథంపై ర్యాలీగా వెళ్లారు. నామినేషన్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ, నా మీద అభిమానంతో ఇన్ని వేల మంది ప్రజానికం నామినేషన్ కు మద్దతు తెలపడం ఎంతో సంతోషంగా ఉందని, రాబోయే ఎన్నికల్లో యాభై వేల మెజారిటీతో ఉదయగిరి కోటపై తెలుగుదేశం జెండా ఎగరవేయడం ఖాయమని తెలిపారు. ఉదయగిరి నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే టీడీపీ గెలుపుతోనే సాధ్యమవుతుందని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కంభం విజయరామిరెడ్డి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చంచల్బాబు యాదవ్, నియోజకవర్గ పరిశీలకులు సతీష్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శాంతకుమారి, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కదిరి రంగారావు, జనసేన ఇన్ఛార్జ్ కొట్టే వెంకటేశ్వర్లు, ఎనిమిది మండలాల తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సురేష్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ఎనిమిది మండలాల నుంచి ఓటర్ మహాశయులందరికీ విన్నవించుకుంటా ఉన్నాను. ఈ రోజున మేము డోర్ టు డోర్ కార్యక్రమంలో గత నాలుగైదు వారాలుగా డోర్ టు డోర్ కార్యక్రమం జరుగుతూ ఉంది. అన్నతో కానీ, శేఖర్ అన్నతో కానీ, అందరూ కూడా మన వేణుగోపాల్ రెడ్డి అన్నతో కానీ, సెంచల్ బాబు అన్నతో కానీ, అందరూ మన మండల కన్వీనర్లు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, ఇక్కడ మొత్తం అందరితోటే ఏ ఏ మండలం అనే డోర్ టు డోర్ కార్యక్రమం జరుగుతూ ఉంది. మేము వెళ్ళిన ప్రతి డోర్ టు డోర్ కార్యక్రమంలో చాలా వరకు కుటుంబాలతో కలిసి కూర్చోవడం జరుగుతూ ఉంది, వారి సమస్యలు వినడం జరుగుతూ ఉంది. ఒక రకంగా ఈ రోజున ఇంత ఎండాకాలంలో సమస్యల వలయంలో అన్ని కుటుంబాలు ఉన్నాయి. కనీసం తాగునీరు లేని పరిస్థితి కొన్ని గ్రామాల్లో, పాపం ఆ ఫ్లోరైడ్ వాటరే తాగుతా, అవి కూడా కనీసం వాడుకోవడానికి కూడా నీళ్ళు లేని పరిస్థితి ఉంది. ఇవన్నీ ఇంత అరాచకంగా దాదాపుగా గత ఐదు సంవత్సరాలుగా కనీసం నీరు, తాగునీరు, ఎండల ఇంతలా ఎండలో తాగునీరు కూడా గ్రామాల్లో ఉందా లేదా చూసుకోలేని బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. అది.